హలో, హాయ్, నమస్తే మీకి. బీహార్ రాష్ట్రo లో BJP party అఖండ విజయం సాధించింది. అనుకున్న దానికంటే త్రిబుల్ డబుల్ విజయం సాధించడం జరిగింది. 202 స్థానాలను BJP party కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ రాహుల్ గాంధీ ఫెయిల్ కావడం జరిగింది. 61 స్థానాల్లో పోటీ చేస్తే 6 స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ అక్కడ పరిమితం కావడం జరిగింది. ఇక్కడ బీహార్ రాష్ట్రంలో మాత్రం BJP పార్టీకి హద్దులు లేకుండా అఖండ విజయంతో ముందుకు కొనసాగిందని చెప్పుకోవచ్చు మిత్రులారా. మరి అక్కడ బీహార్ రాష్ట్రంలో BJP పార్టీని అక్కడ ఉన్న ప్రజలు, చాలామంది ప్రజలు ఆదరించడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ మీ వెంకీ, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.